జరిగింది. నిన్న లక్ష్మీకాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే రాసిండ్రు, దాంట్లో మా ప్రమేయం లేదు అని. కానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఒకే కుటుంబం సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మేము మా అంతర్గతంగా ఏమైనా ఇబ్బందులు వస్తే మేము కూర్చొని చర్చించుకొని మేము పరిష్కరించుకుంటామే తప్ప ఇలాంటి చౌకబారు నిర్ణయాలు తీసుకొని ఇలా లెటర్లు వేయడం అనేది జరగని పని. అదేవిధంగా కార్యకర్తలే, కాంగ్రెస్ కార్యకర్తలే వేసిండ్రు అన్నట్ల మీరు సృష్టించి మీరు బురద జల్లే ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా కంప్లైంట్ ఇచ్చిండ్రు, పోలీసు వాళ్ళు వాళ్ళ యొక్క విధి వాళ్ళు నిర్వర్తిస్తారు. ఒకవేళ మీ పైన పెట్టిన కేసులు రుజువు తప్పు అని మీరు కోర్టులో రుజువు చేసుకుంటే బాగుంటుంది. అంతేగాని పోలీసు వాళ్ళు ఎమ్మెల్యే గారికి ఒత్తాసు పలుకుతారు, తర్వాత అక్రమ కేసులు పెడతారు అని అనడం సమంజసం కాదు. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతారు. ఇలాంటి చౌకబారు రాజకీయాలు చేయడం సమంజసం కాదని నేను తెలియజేస్తున్నాను.
విధంగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాలు అందరికీ, అదేవిధంగా ముఖ్యంగా పాత్రికా విలేకరులకు, మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈరోజు గత నెల రోజుల నుండి మన సోషల్ మీడియాలో అదేవిధంగా పత్రికా సమక్షంలో ఎవరైతే ఉన్నారో మన బీసీ ముద్దుబిడ్డ, అదేవిధంగా ఈ ప్రాంతానికి మరి ఎల్లవేళలా రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ నిద్రాహారాలు మానేసి మరి ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం, అదేవిధంగా ఇక్కడ వెనుకబాటుకు గురైనటువంటి ఈ యొక్క నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలబెట్టాలనే ఉద్దేశంతోన ఆయన అహర్నిశలు పనిచేస్తూ ఉంటే చూసి ఓర్వలేనటువంటి కొంతమంది రాజకీయ కక్షతోన, మరి అదేవిధంగా ఇక్కడ బీసీల ప్రాబల్యం ఈ ప్రాంతంలో పెరిగితే ఎక్కడ మా యొక్క రాజకీయ అస్తిత్వం దెబ్బతింటుందో, మరి భవిష్యత్తులో మాకు రాజకీయంగా ఇబ్బందులు ఎదురవుతాయో, మరి అదేవిధంగా రాబోయే తరంలో మరి సర్పంచ్, ఎంపీటీసీ, అదేవిధంగా జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో మా యొక్క ప్రాబల్యం తగ్గి
వల్ల వాళ్ళ స్థాయిని వాళ్ళే తగ్గించుకొని ఉంటారు. ఇదే మా ఎమ్మెల్యే గారు గట్టిగా దాన్ని మనము సీరియస్నెస్గా తీసుకుంటే దాని కోణం వేరే ఉంటుంది. ఇప్పటికైనా దీన్ని హెచ్చరిస్తున్నాం. మాకు ఒకవేళ తెలిసిన ఎమ్మెల్యే గారు వదిలిపెట్టినంత మాత్రాన ఇక్కడ మాకు ఒక కార్యకర్తగా మాకు కూడా కొద్దిగా బాధ అనిపిస్తుండలేదు. ఏదైనా విషయాలు చూస్తే అది ఎమ్మెల్యే ఏమన్నట్లు తక్కువ చేసి చూస్తున్నారు అనమాట కొంతమంది ప్రతిపక్ష పార్టీలు. ఇది నేను ఖండిస్తున్నా. ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే కానిస్టేన్సీ అందరికీ ఎమ్మెల్యే, మా కాంగ్రెస్ పార్టీకి ఒకటే ఎమ్మెల్యే కాదు, అందరూ కూడా ఎమ్మెల్యే. గతంలో ఎమ్మెల్యేని ఏ విధంగా గౌరవంగా ఉంటుండ్రో, ఏ విధంగా ఎట్లా ఉంటుండ్రో, కనీసం ఇప్పుడు ఎమ్మెల్యే అని కూడా వాళ్ళు గౌరవం లేకుండా అగౌరవపరుస్తున్నారు. చాలా ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి ఇట్లాంటి ఈ కోణంలో ఎవరైతే నెత్తిలో పెట్టుకొని ఆలోచన చేస్తున్నారో, ఎంబడి ఉండి ఎవరినైతే ఉసులు కొలుపుతున్నారో దాన్ని అంతా ఇప్పటి నుంచి అవన్నీ మానుకొని ఎమ్మెల్యే గారు చాలా స్పష్టంగా ఉన్నారు ఈ విషయం మీద. గత మొదటి వచ్చినటువంటి దాని మీద ఉండనులే అని చెప్పి ఊరుకున్నాడేమో కానీ రెండో దాని మీద చాలా చాలా సీరియస్నెస్గా ఉన్నారు. నాకు తెలిసి వన్ టూ డేస్ లోపల ఎవరు ఏంది వెనక ఎవరు ఉన్నారనేది కూడా నిజం నీకు తెలుస్తుంది. వాళ్ళని మాత్రం వదిలిపెట్టే ప్ర పెద్ద మనిషి ఏమో సరేలే అని అనుకుంటేమో కానీ ఇక్కడ శ్రేణులు మాత్రం ఊక ఉండరు, చాలా తీవ్రంగా ప్రతిఘటిస్తారు. ఎవరు ఏమున్నా వెనకెవరున్నా వాళ్ళని కూడా ఇండ్లను ముట్టిస్తారని ఈ సందర్భంలో తెలియజేస్తూ మరోసారి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు దయచేసి ఎవరైనా ఏదన్నా మీకు సోషల్ మీడియా వేదిక ద్వారా మీకు పంచినా కూడా నిజ నిర్ధారణ చేసుకొని మీరు రాస్తే కూడా బాగుంటుందని మీకు విజ్ఞప్తి కూడా చేస్తున్నా. ఇది ఎమ్మెల్యే గారు కూడా ఒక రిక్వెస్ట్ మీ ద్వారా కూడా చేయమని కూడా చెప్పిండు. Social media, print, electronic media ఒక వేదికను ఏర్పాటు చేసి ఒకవేళ అభివృద్ధి ప్రతంలో అభివృద్ధి విషయంలో గతము ఇప్పుడు ఏముందని చెప్పి చర్చకు రమ్మంటే తాను ఎప్పుడైనా రావడానికి సిద్ధము. మీరు ఏదైనా చర్చా వేదిక మీరు ఎక్కడ ఏర్పాటు చేసినా కూడా ఆయన సిద్ధంగా ఎప్పుడు వేదిక పలానా టైము పలానా గంట ముందు చెప్పినా కూడా ఆ వేదిక దగ్గరకు వచ్చి నిష్పక్షపాతంగా ఆయన ఏంది ఏం కథ అనేది, ఏం చేస్తున్నా ఏం చేయబోతున్నా అనేది, గతం ఏంది ఇప్పుడు ఏమింది అని చర్చకు సిద్ధంగా ఉన్నారు. ఈ అంశాల మీద కూడా మాట్లాడడానికి ఎమ్మెల్యే గారు కూడా ముందుకు వస్తున్నారు. ఈ చర్చా వేదికకు రావడానికి కొరకు ప్రతిపక్షాలు ఎవరైనా కూడా సరే మాట్లాడే వాళ్ళు చర్చా వేదికకు రావ రావడం కొరకు రావాల్సింది కూడా ఈ సందర్భంలో డిమాండ్ ఎమ్మెల్యే తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. దయచేసి ఇలాంటి చిలిపి శాసలు మరోసారి చేయకుండా చేసిన వాళ్ళను పోలీస్ శాఖ వారు ఎంబన్నే వారిని అరెస్ట్ చేసి వారికి శిక్షకు పడేటట్టుగా చూస్తారని ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలుపుతూ ముగిస్తున్నా. నమస్కారం.
కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యే గారి మీద వేరే వేరే విధంగా పేపర్లు కానీ ఫోన్లు కానీ దాని మీద ఇస్తున్నారు. బాధ్యత ఎమ్మెల్యే ఓటుతోన గెలిచిన పద్దెనిమిది వేల మెజారిటీతోన గెలిచిన ఒక కులం అనేది మతం అనేది కాదు. మీరు శాతనైతే ఆకాశరామన్న కాదు, ఏ పార్టీ నుండి చెప్తారో దానికి బయటపడాలి ఫస్ట్. ఇక్కడ ఉన్న కార్యకర్తల మీన మా మీన మాకు మీరు పెట్టే అరసత లేదు. ఒకవేళ ధైర్యం ఉంటే మా దగ్గరకు వచ్చి మాట్లాడాలి. మీరే మీ కాంగ్రెస్ నాయకులు పెట్టినారనే విధానం మాత్రము దొంగ చాటున బోనం కొట్టే పని చేయలేదు. ఇక్కడ ఒక ఏడాది పదిహేను ఐదు నెలలు అవుతుంది. మా యొక్క ఎమ్మెల్యే ప్రతి విషయంలో అభివృద్ధి సాగుతూనే ఉన్నది. ఏ విష ఏ విషయంలో ఒకటి ఉంటే ఒకవేళ మీరు చర్చకు రండి, ఆ చర్చలో పాల్గొని మా కార్యకర్త కానీ మా ఎమ్మెల్యే కానీ వచ్చి మాట్లాడతారు. దమ్ముంటే ఆ పని చేయరు. కానీ ఆకాశరామన్న అని చెప్పి అబద్ధాల మాటలు చేసి యువతలను రెచ్చగొడితే పూర్తి రెచ్చబోతాము. ఇటువంటి అబద్ధాల పని చేయొద్దు. చే మా మీద మా నుండి మీ మీన దాడులు చేసుకునొద్దని కోరుకుంటున్నాను.
మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరణ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ఓర్వలేకనే ఆయనకు ప్రజాదరణ పెరుగుతున్నటువంటి పరిస్థితులను కానీ, ఆయనకు రోజు రోజుకు ప్రజల్లో జరుగుతున్నటువంటి ప్రజాదరణ చూసి తట్టుకోలేకనే చేస్తున్నటువంటి ఓ అజ్ఞాత అజ్ఞాన ఆకాశ రామన్నలారా, మీకు ఈ వేదికగా ఒకే ఒక మాట చెప్తున్నా, మీరు అభివృద్ధి జరగలేదని మాట్లాడుతూ ఉన్నారు కదా, నిజంగానే మన సంగం మండలం జరిగిన అభివృద్ధి సాక్షిగా ఒక యువజన కాంగ్రెస్ తరఫు నుంచి మీకు మాట్లాడుతూ ఉన్నా. సంగం మండలంలో పలిగిన బండల సాక్షిగా మీకు చాలా సూటిగా చెప్తా ఉన్నా, ఆ బండల సాక్షిగా మీకు సమాధి కడుతున్నా. ఎందుకంటే మీ యొక్క చిల్లర మల్లర సాక్షులు మానుకోకపోతే, లేకపోతే ప్రజల్లో ఉన్నటువంటి ప్రజాదరణ పెరుగుతున్నటువంటి శ్రీహరణ గారి పైన మీ యొక్క మాటలు మానుకోకపోతే మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. దయచేసి మీరు ఇట్లాంటి ప్రాపగాండలను, ఇట్లాంటి చిల్లర మల్లర మాటలను మానుకోవాల్సిందిగా యువజన కాంగ్రెస్ తరఫు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం.
ఎమ్మెల్యేలు లక్షల కోట్ల.
ఇక్కడ విచ్చేసిన మండల నాయకులు మరియు పట్టణ నాయకులు మరందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, మరియు గతంలో కూడా ఒక నెల రోజుల కిందట ప్రస్థాన మొదటిసారి కూడా పత్రాలు దొంగదాపున పోయి పోస్ట్ ఆఫీసులో పోయి వేయడము, మరియు ఆయన మంచితనాన్ని కూడా మారుపేరు అన్నట్టు ఆయన సీరియస్గా తీసుకోకపోవడము, మరి మేము కూడా కూడా ఆ అన్నగారి ప్రకారంగా ఏమో ఆవేశంలో కూడా వేసిండొచ్చు అనుకుంటే రెండోసారి పసిగట్టి అంతర్గతంగా విషయాలు కూడా బయటికి తీసుకుని వచ్చి మరియు ఇటువంటి మూర్ఖత్వ పనులు వారికి చేయడము వారికి సమంజసం కాదు. మరి వాళ్ళు కూడా ఇంతో అంతో కడుపుకు అన్నం తింటారు, కడుపులో పెండైతే తింటలేరు. అన్నము కానీ పప్పు కానీ కూరగాయలు కలుపుకుని వాళ్ళు అన్న జీర్ణించుకుంటారు కానీ పెండైతే కడుపుకు తింటలేరు. మస అసంటి నీచాది నీచమైన వ్యక్తులు.
మాట్లాడతారు. అవినీతి విషయంలో ఏ పార్టీ ఏ విధంగా ఉంది, ఏ లీడర్ ఏ విధంగా ఉంది, ఎవరు ఏమనేది మొత్తం నియోజకవర్గంలో అందరికీ తెలుసు. శ్రీహరి అన్న వ్యక్తికి ఇంట్లో బండ్లు ఈరోజు లేవు. దాదాపుగా అతని సర్పంచ్ అయిన కాడ నుంచి అతని ఇంట్లో ఉన్న రెండు మూడు కార్లు, రెండు మూడు బండ్లు ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో అయినవి. ఈ రోజేమో తను తెచ్చుకున్న బండ్లు కాదు అవి. ఇవన్నీ కూడా అతని మీద ఒక ఈర్చగా మీరల్లా కూడా ఒక వెనుకబడినోడు ఎమ్మెల్యే అని చెప్పి ఓర్వలేని తనంతో మీరు ఈ విధంగా అతనిపై నిందలు మోపుతున్నారు. ఈ నిందలు మోపేటటువంటి కార్యకర్తలు కానీ, ఈ నిందలు మోపేట లీడర్లు కూడా మీరు మానుకుంటేనే కానీ మీకు ముందు ముందు మనగడ ఉంటుంది. ఆయన మీద ఎన్ని దినాలు మీరు ఇదే విధంగా ఏడ్చుకుంటూ ఉంటారో మీరు అదే ఏడ్చుకుంటూనే ఉండవలసి వస్తుంది కానిస్టేబుల్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ ఇంకొకసారి కూడా ఇవన్నీ కూడా అనవసరమైన మాటలు రిపీట్ అయితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తూ.
ఇంకా ముందు కూడా ఎలాంటి కార్యక్రమాలు జరగకుండా ఆపాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఒకవేళ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి నోచుకునేవారైతే కాన్స్టిట్యున్సీ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కావాలనుకుంటే సూచనలు సలహాలు ఎమ్మెల్యే గారికి ఇచ్చి మీరు కూడా మక్తల్ కాన్స్టిట్యున్సీలో భాగస్వాములు కావాలని చెప్పి, అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చినందుకు అందరూ కూడా పెద్దలకు కూడా నమస్కారం తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై శ్రీహరణ.